యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం రాగ సంచారం మరియు గమకం అనే పుస్తకంలో ఉండే కళ్యాణి రాగం, ఈ కళ్యాణి రాగం సంచారాన్ని మనం హార్మోనియంపై 2.5 స్థితిలో ఎలాగ సాధించాలో నేర్చుకుందాం. సరి గమ పద ని స స ని ద ప మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కాకలి నిషాదము. సా రీటు ఘాటు మాటు ప దాటు నీటు షడ్జమం వస్తున్నాయి అన్నమాట. ఒకటో గమకం సా నిరి స ని ద ప మ ద ప మ గ రి ని గ రి ప గ రి స. 2 పా మద ప మగ గ ప ప ని ద నిరి స ని ద ప మగ. 3 గ ప మ ద ప ని ద స ని రి స గ రి స ని ద ప మ గ గ ప ప స ని రి గ రి స. 4 నిరి స ని ద ని ద ప మ మ ద ని రి స ని ద ని ని స ని ని రి స ని ద ని ని స ని ని రి స ని ద ని. 5 దాస ని స ని దాస ని స ని దాస ని స ని దాస ని స ని పాని దని ద పాని దని ద పాని దని ద పాని దని ద గాద ప గాద ప గాద ప గాద ప రి ప గ రి ప గ రి ప గ రి ప గ రి స. 6 సాగరే మగాద మాని దారి నిరి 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 దని ధన ప దని దని దప పాద నిరిని దారి నిరి నిరి నిరిని దని దని దప పాద నిరిని దాని రి పగరి సని ద దాని రి గ ప మ రే మా గరి సని ద దాని గరి సా. ఇక్కడ మా శుద్ధమధ్యం కూడా అన్ని స్వరంగా ఉపయోగించడం జరిగింది, అది గమనించగలరు. 7 నిరి సని ద ప మగరి గ ప గ ప గ ప గరి రే ప గ ప గరి రే ప గరి స సారి గ మ ద ని రి గరి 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 సని ద దని గ ప గ ప గ ప రి గరి స. హార్మోనియంపై మనం ఇప్పుడు ఈ స్వరాలు ఎలా సాధన చేయాలి అని నేర్చుకుందాం. కళ్యాణ్ రాగం మీ అందరికీ ఎంతో ఇష్టమైన రాగం, అత్యంత ప్రాముఖ్యమైన రాగం అన్నమాట. కళ్యాణ్ రాగం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.
షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కాకర నిషాదము, హెచ్చు షడ్జమము. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఒకటో క్రమం సా నిరి స ని ద ప మ గ ప మ గ రి ని గ రి ప గ రి స. తారస్థ షడ్జమం నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సా ని రి స ని ద ప మ గ ప మ గ రి ని గ రి ప గ రి స ప మ ద ప మ గ ప మ ద ప మ గ గ ప ప ని గ ప ప ని ద ని రి స ని ద ప మ గ ద ని రి స ని ద ప మ గ. మూడు గ ప మ ద ప ని ద స ని రి స గ గ ప మ ద ప ని ద స ని రి స గ రి ని రి స ని ద ప మ గ గ ప ప స ని రి గ రి స గ ప ప స ని రి గ రి స. నాలుగు నిరి స ని ద ని ద ప మ నిరి స ని ద ని ద ప మ మాద నిరి స ని ద ని మాద నిరి స ని ద ని నిసని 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 నిరి స ని ద ని దాస నిసని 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 పాని దని ద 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 గాదప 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 గాద గాదప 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 రే పగ రే పగ రే పగ రే పగ రి స రే పగ రే పగ రే పగ రే పగ రి స. సాగరే మగధమాని దరి నిరే సాగ రే మ గ ద మా ద రి రి నిరి నిరి ని దని దని ద ప నిరి నిరి ని దని దని ద ప పాద నిరి ని దారి నిరి పాద నిరి ని దారి నిరి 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 ని దని దని ద ప నిరి నిరి ని దని దని ద ప పాద నిరి ని దని గ పాద నిరి ని దని గ రి ప గ రి స ని ద రి ప గ రి స ని ద దని రి గ ప మ దని రి గ ప మ రే మ గ రి స ని ద రే మ గ రి స ని ద. ఇక్కడ చూసారా, శుద్ధ మధ్యం అనమాట. ఇది ఈ శుద్ధ మధ్యం అన్యస్వరం అనమాట. రే మ గ రి స ని ద దాని గరి స దాని గరి స నిరి స ని ద ప మ గరి నిరి స ని ద ప మ గరి గ ప గ ప గ ప గరి గ ప గ ప గ ప గరి రే ప గ ప గరి రే ప గ ప గరి రే ప గ రే స రే ప గ రే స స రి గ మ ద ని రి స రి గ మ ద ని రి గరి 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 స ని ద గరి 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 స ని ద దని గ ప గ ప గ ప రి గ రి స దని గ ప గ ప గ ప రి గ రి స. ఈ విధంగా స్వరాలతో మీరు బాగా సాధన చేసిన తర్వాత మీకు రాగం బాగా మంచిగా వచ్చిన తర్వాత ఆ ఆ ఆ ఆ ఈ విధంగా మనం ఎంత బాగా సాధన చేస్తే మన యొక్క ఆ సాధన ద్వారా వచ్చే అనుభవం వల్ల ఇంకా చాలా అద్భుతంగా ఈ రాగాన్ని మనం వాయించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రారంభం మాత్రం ముందు చెప్పినట్టు నెమ్మదిగా సాధన చేసి నేర్చుకోండి. మీరు ఇంకా కొత్తగా మీరు హార్మోనియం లేదా కీబోర్డు ఇతర సంగీత పరికరాలు నేర్చుకోవాలనుకుంటే పౌరాణిక నాటకాభిమానులు సత్యహరిశ్చంద్ర పద్యాలు, అలాగే అన్నమయ్య కీర్తనలు ప్రారంభంలో నేర్చుకున్న వాళ్ళకి ఈ బుక్ చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రారంభంలో ఉండి మాత్రం ఈ ఒక్క బుక్ మనం తీసుకోవాలి. ఇంకా మీకు స్వరజ్ఞానం ఎక్కువ ఉండి ఏ పాటలైనా వాయించగలం గురువు గారు అనేటప్పుడు మరికొన్ని పుస్తకాలు చూపిస్తాను. అందులో మీకు నచ్చిన పుస్తకాలు తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం సెట్ అయినా తీసుకోవచ్చు. రాగ సంచారం గమకములు, ఆపాత మధురాలు, భక్తి శ్లోకాలు, ఘంటసాల గారు గానం చేసిన భగవద్గీత శ్లోకాలు 50 శ్లోకాలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదనపు పాటల వాల్యూమ్ 1, అదనపు పాటల వాల్యూమ్ 2, అదనపు పాటల వాల్యూమ్ 5, అదనపు పాటల వాల్యూమ్ 6, అదనపు పాటల వాల్యూమ్ 7, అదనపు పాటల వాల్యూమ్ 8 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ కావాలనుకున్నా లేదా ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా మీరు 9550485589 అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకుని బుక్స్ కావాలంటే బుక్స్ పోస్టల్ ద్వారా తెప్పించుకుంటారు. లేదా ఆన్లైన్లో నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ కూడా నేర్చుకోవచ్చు. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారంతో ధన్యవాదములు.